మనకి self love అంటారు, తనని తాను ప్రేమించుకోవడం. తనని తాను ఎలా ప్రేమించుకోవాలి?
అసలు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా చూసుకున్నారా, మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా ప్రేమించుకున్నారా అని అడిగితే చాలామంది నాకు మా కొడుకుకు ప్రేమ ఇవ్వట్లేదు, నా కూతురు ప్రేమ ఇవ్వట్లేదు, నా తల్లిదండ్రులు ప్రేమ ఇవ్వట్లేదు, నా భార్య ప్రేమ ఇవ్వట్లేదు, నా భర్త ప్రేమ ఇవ్వట్లేదు. అందము అనేది మనము కేవలం ఒక ఆకార దృష్టితో చూస్తున్నాము. ఆకార దృష్టితో చూస్తే మీరు ఎంత మీకు కలర్ ఉండనివ్వండి, ఎంత మంచి ఫీచర్స్ ఉండనివ్వండి. అందుకనే కృష్ణ భగవానుడు చెప్పాడు, ఉద్ధరేత్ ఆత్మనాత్మానాం ఆత్మానాం అవసాదేత్. పట్టుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, బయట వాడెవడో వచ్చి నీకు చెప్పక్కర్లేదు నువ్వు గొప్ప అని, బయట ఇంకెవడో వచ్చి చెప్పక్కర్లేదు నువ్వు తెలివైన వాడు అని.
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన అదృష్టం dr.suman kollipara గారు ఉన్నారు. వారు కెనడాలో ఉంటారు. వారు peace tree foundation ద్వారా ఎంతోమందికి ఆధ్యాత్మిక సేవ చేస్తూ ఉన్నారు. వారితో మరొక్కసారి సజ్జన సాంగత్యం చేసే భాగ్యం కలిగింది. నమస్కారం అండి.
నమస్కారం ravi sastry గారు.
మనకి self love అంటారు, తనని తాను ప్రేమించుకోవడం. తనని తాను ఎలా ప్రేమించుకోవాలి, తనలో తాను తనని తాను ఎట్లా లైక్ చేసుకోవాలి, ఇష్టపడాలి. ఇది చాలామందికి ఒక కాన్సెప్ట్ అని కూడా తెలియదు. సో ఆ సెల్ఫ్ లవ్ని ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, ఎలా ఆచరించాలి, ఆచరించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి?
అద్భుతమైన ప్రశ్న. ఈరోజు ప్రపంచానికి అత్యవసరమైనటువంటి సాధనం self love. ఇది నాకు పద్దెనిమిదేళ్ల క్రితం సునీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను తను ఫస్ట్ అడిగినటువంటి ప్రశ్న, సుమన్ నిన్ను నువ్వు ప్రేమించుకుంటావా అని. ఒక్కసారి నేను ఆశ్చర్యపోయాను. అంటే అప్పటికి నేను ఏదో మాట్లాడుతూ నాకు yoga చేస్తుంటానమ్మా, నేను meditation చేస్తుంటాను, ధ్యానం చేస్తుంటాను, ఏదో నాకు వచ్చిన ఏదో చెప్పుకుంటున్నాను. సునీతమ్మ వాటిని వేటిని మాట్లాడకుండా ఒకే ఒక ప్రశ్న వేశారు, నిన్ను నువ్వు ప్రేమించుకుంటావా లేదా?
అది ఒక్కసారి నాకు ఎలా అంటే ఒక చెంపదెబ్బ కొట్టినట్టు అనమాట. అరే అంటే నాకు ఆ ఒక్క క్షణంలో నాకు తెలిసిపోయింది, అరే ఇదే కదా చాలా చాలా అవసరమైనటువంటి ప్రక్రియ మనందరికీ, కానీ దాన్ని మనం పట్టించుకోవడం లేదు. సో సునీతమ్మ దీన్ని సూక్ష్మ ధ్యానంలో యాక్చువల్గా the core of సూక్ష్మ meditation, అసలు సూక్ష్మ ధ్యానం మూలం self love. మీరు సునీతమ్మతో మాట్లాడితే ఫస్ట్ మొదలుపెట్టేదే self love గురించి. ఇన్ఫ్యాక్ట్ అసలు ఆధ్యాత్మికంగా పరిపూర్ణ స్థితికి వెళ్ళిపోయినటువంటి సెల్ఫ్ రియలైజ్డ్ సేజెస్ని ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళు కూడా చెప్పేది ఒకటే, అసలు ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలుపెట్టు. అది గనక స్టార్ట్ అవుతే నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రోజున అన్ఫార్చునేట్గా మనం ప్రేమ, లవ్ అనేది ఎక్కడో బయట ఉందని పరిగెడుతున్నాం. అసలు టీనేజర్స్ నుంచి మొదలై ఈ రోజున ముసలి వాళ్ళ వరకు కూడా బయట ఎవరో నాకు లవ్ ఆర్ ప్రేమ ఇవ్వడం లేదు అనే ఒక్క కారణం మూలాన సగం ప్రాబ్లమ్స్, సగం కాదు నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అని చెప్పొచ్చు ఇవాళ ప్రపంచంలో చూస్తుంది. ఎందుకంటే నాకు అవతల వ్యక్తి నుంచి ప్రేమ అందట్లేదు, అవతల వ్యక్తి నుంచి గౌరవం అందట్లేదు అనే ఒక్క పాయింట్ మీద ప్రతి ఫ్యామిలీలో చూసుకోండి, ఆఫీసుల్లో చూసుకోండి, ప్రపంచ నాయకుల్లో చూసుకోండి, ఎక్కడ చూసుకున్నా కూడా కాన్ఫ్లిక్ట్స్. ఇవాళ ఎక్కడ చూసినా ఘర్షణలు. ఎందుకని అంటే కేవలం మనిషి ఆ ప్రేమ ఎక్కడో బయట ఉందని ఆశపడుతూ, ఆ ప్రేమ కోసం పరిగెడుతూ, ఆ ప్రేమ కోసం జీవి జీవితాన్నంతా దారపోసేసేసి అదే సత్యం అనుకుని దేవదాసులు అయిపోయి ఇంకా ఇంకా ఏదేదో అయిపోయి అనవసరమైనటువంటి అలవాట్లకి బానిసలైపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళని మేము ఎంతోమంది మన సూక్ష్మ ధ్యానంకి వచ్చినప్పుడు ఈ self love అనేది ఇంట్రడ్యూస్ చేసి, అసలు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా చూసుకున్నారా, మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా ప్రేమించుకున్నారా అని అడిగితే చాలామంది గంటలు గంటలు ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి ఒక్కసారి నాకు ఎలాగైతే ఫస్ట్ సునీతమ్మ అడిగినప్పుడు నాకు ఒక్కసారి షాక్ తగిలిందో, సునీతమ్మ ఆ ప్రశ్న అడగడమే కాకుండా మా సూక్ష్మ ధ్యానంలో self love అనేది ఒక చిన్న టెక్నిక్ ఉంది, అది చివరిలో మీకు నేను చూపిస్తాను మన ఎపిసోడ్ ఎండింగ్లో. అది చేసినప్పుడు మేము ప్రపంచ నలుమూలలా చేసిన వర్క్షాపుల్లో కనీసం ఇద్దరు ముగ్గురు ఆరు ఇంకా ఎక్కువ ఏడ్చేస్తుంటారు ఒక్కసారిగా. ఎందుకనంటే వాళ్ళు అరే నేను ఎక్కడో బయట ప్రేమ ఉంది, బయట ఎక్కడో లవ్ ఉంది అని దానికోసం పాకులాడుతూ నా జీవితం అంతా త్యాగం చేసి నా జీవితాన్ని నాశనం చేసుకుని అనారోగ్యాలు తెచ్చుకుని మానసిక శారీరక సమస్యలను తెచ్చుకున్నాను. మొట్టమొదటిసారిగా నన్ను నన్నుగా నేను ప్రేమించుకునే అవకాశం నాకు కలిగింది అనే దీంతో వాళ్ళ లోపల నుంచి ఆనంద బాష్పాలు ఒక పక్కన, ఇంకో పక్కన అరే ఇంత జీవితాన్ని నేను వ్యర్థం చేశానే అనే ఒక బాధతో కూడినటువంటి బాష్పాలు, ఈ రెండు మేము చూసినటువంటి అనుభూతులు అనుభవాలు ఉన్నాయి. సో ఈ self love ఇది ఎందుకు కొత్త కాన్సెప్ట్ కాదు యాక్చువల్గా.
మళ్ళీ ఒకసారి భగవద్గీతకు వెళితే శ్రీకృష్ణ భగవానుడు చాలా అద్భుతంగా చెప్పాడు. ఉద్ధరేదాత్మనాత్మానాం ఆత్మానాం అవసాదయేత్ ఆత్మన్యాత్మనో శత్రువు నీకు ఆత్మే, రైట్? ఆత్మే నీకు మిత్రుడు, రైట్? ఆత్మ నిపురాత్మనాత్. సో ఈ శ్లోకంలో అసలు శ్రీకృష్ణ పరమాత్మ the very essence of Yoga Sutras, యోగశాస్త్రం ఇచ్చేశాడు. ఉద్ధరేదాత్మనాత్మనాత్, నీ ఆత్మని నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను బయట నుంచి ఎవరో వచ్చి ఉద్ధరించరు. అది గనక నువ్వు చేయకపోతే ఆత్మ నీకు శత్రువు అయిపోతుంది. అదే గనక నువ్వు గనక ఉద్ధరించుకున్నావంటే నిన్ను నువ్వు, అదే నీకు మిత్రువు అయిపోతుంది. ఉద్ధరేదాత్మనాత్మనాం ఆత్మారాం ఆత్మనవసాదేత్ ఆత్మన్యే ఆత్మనో భవతు. సో ఈ ఆత్మని గనక మనం పట్టుకోగలిగితే, ఆ సెల్ఫ్ అనేది ఆత్మ. మనం ఏం చేస్తున్నాము, ఈ శరీరం కావాల్సినటువంటి కోరికల కోసము, ఈ మనసులో నుంచి పుట్టే కోరికల కోసం పాకులాడుతూ పరిగెడుతున్నాం. ఈ సెల్ఫ్ లవ్తో ఏమవుతుందంటే ఈ శరీరం మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఇది కావాలి అది కావాలి అని ఇటు అటు డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక మైండ్ అయితే మనసు అయితే చెప్పనే చెప్పక్కర్లేదు, దాని ఇష్టం వచ్చినట్టు అది పరిగెడుతూ ఉంటుంది. ఈ ప్రక్రియలో మనల్ని మనం మర్చిపోతున్నాం, అసలు మనం ఏంటో మనం తెలుసుకోలేకుండా ఉన్నాం. ఎప్పుడైతే self love అనేది స్టార్ట్ అవుతుందో మొట్టమొదటిసారిగా మనిషి తన హృదయానికి కనెక్ట్ అవుతాడు. తన హృదయానికి.
హృదయానికి.
ఆ హృదయంలో ఒక గొప్ప ప్రేమ, ఒక పెద్ద భాండాగారమే ఉంది, అక్కడ ఒక ట్రెజర్ ఉంది. అది తెలుసుకోలేక మనం బయట నుంచి ఎక్కడి నుంచో వస్తుందని అంటాం. బయట నుంచి ప్రేమ ఎక్స్పెక్ట్ చేయడం తప్పులేదు, ఓకే, అందరూ అందరినీ ప్రేమించుకోవాలి అఫ్ కోర్స్, అది ఫౌండేషన్ ఆఫ్ మన ఒక మానవ జన్మకి, ఒక మంచి సమాజానికి కావాల్సినటువంటి మినిమం క్వాలిటీ అది. ప్రేమ ఇచ్చుకోవడము పుచ్చుకోవడం అనేది కావాల్సింది. అఫ్ కోర్స్ ఇవాళ జరగడం లేదు. అయితే అది జరగనప్పుడు మనుషులు ఇవాళ ఎవరిని చూసినా, మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని చూసినా ఏదో కంప్లైంట్, నాకు మా కొడుకుకు ప్రేమ ఇవ్వట్లేదు, నా కూతురు ప్రేమ ఇవ్వట్లేదు, నా తల్లిదండ్రులు ప్రేమ ఇవ్వట్లేదు, నా భార్య ప్రేమ ఇవ్వట్లేదు, నా భర్త ప్రేమ ఇవ్వట్లేదు, నా కలీగ్స్ నన్ను ప్రేమించడం లేదు, నన్ను ఆఫీస్లో అందరూ చాలా ఇదిగా చూస్తున్నారు. ఎప్పుడైతే కనుక మనిషి అవన్నీ పక్కన పెట్టి, అవన్నీ మంచిదే ఉండాల్సిందే, మొట్టమొదటి సునీతమ్మ ఏం చెప్తారు, అవన్నీ పక్కన పెట్టండి కొంతసేపు, ఫస్ట్ మిమ్మల్ని మిమ్మల్ని మీరు కనెక్ట్ అవ్వండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఆ ప్రేమ స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనలో ఒక అంతఃకరణ అనేది స్టార్ట్ అవుతుంది. లోపలికి చూడగలుగుతాం, ఆ హృదయం లోపలికి తొంగి చూసుకుంటే అక్కడ అసలు తెలియదు మీకు. మీకు ఆ ఎక్సర్సైజ్ మీకు చేపిస్తాను ఇంకొక ఒక రెండు నిమిషాల్లో. అది చేసినప్పుడు తెలియకుండానే మనసులో ఒక ప్రశాంతత, మనసులో ఒక స్థిమితత్వం, మనసులో ఒక తెలియని ఆనందం మొదలవుతాయి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ మనస్సు దాని స్వస్థానానికి వెళ్తుంది. స్వస్థానం హృదయం మనసుకి యాక్చువల్గా. కానీ మనం మన మనసును ఏం చేస్తున్నాం, ప్రపంచం అంతా తిప్పుతున్నాం. ఎప్పుడైతే ఆ మనసును తెచ్చి హృదయంలో పెట్టి ఒక్కసారిగా మిమ్మల్ని మీరు కౌగిలించుకుని మిమ్మల్ని మీరు ఆ ప్రేమని చూపించుకోవడం స్టార్ట్ చేశారో అసలు అన్నిటికంటే అద్భుతమైనటువంటి ధ్యానం అక్కడే జరుగుతుంది. ఈ మధ్య self love, self compassion meditation అనేది కూడా వెస్ట్రన్ కంట్రీస్లో చాలా పాపులర్ అయింది. దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది సెల్ఫ్ కంపాషన్, self love మీద. ఆ self love, self compassion especially టీనేజ్లో ఉన్న వాళ్ళకి, ఎక్కువగా మహిళలకి, ఎందుకనంటే వాళ్ళు చాలా మార్పులు గోత్రు అవుతుంటారు జీవితంలో. వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవము త్వరగా వాళ్ళకి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ టీనేజ్లో మార్పులు జరుగుతుండడం వలన వాళ్ళకి తెలియదు నేనేంటి అనేది. వాళ్ళు ఏమనుకుంటారంటే బయట ఎవరో నువ్వు మంచివాడివి అంటేనే మంచివాడివి, ఆర్ నువ్వు నాకు స్నేహితుడు అంటేనే ఆ యాక్సెప్టెన్స్ అనేది ఉంటేనే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కానీ వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు ఇవాళ. ఇవాళ అది ఎప్పటి నుంచో ఆత్మవిశ్వాసం అనేది ఉండదు. ఆ ఆత్మవిశ్వాసం డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ self love స్టార్ట్ అవ్వాలి. ఆ self love స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆత్మవిశ్వాసం. సో దీని మీద రీసెర్చ్ స్టడీస్ కూడా చాలా జరిగి దానిలో ఏం చూసారంటే ఎస్పెషల్లీ మహిళల్లో శరీరంలో వచ్చినటువంటి మార్పుల్లో చాలామంది వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోలేని పరిస్థితి కూడా చాలామంది ఉంటారు. అందము అనేది మనము కేవలం ఒక ఆకార దృష్టితో చూస్తున్నాము. ఆకార దృష్టితో చూస్తే మీరు ఎంత మీకు కలర్ ఉండనివ్వండి, ఎంత మంచి ఫీచర్స్ ఉండనివ్వండి, మీరు ఆకారాన్ని పట్టుకుంటే ఎంతో కాలం మీరు దాని మీద డిపెండ్ అవ్వలేరు. ఎందుకంటే ఆకారం మారిపోతూ ఉంటుంది. పుట్టినప్పుడు ఒక కన్నంతో పుట్టి మనము తప్పకుండా ఈ అన్ని స్టేజెస్ దాటి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయినప్పుడు అన్ని మసకలు పడిపోతాయి. ఓకే, శరీరంలో మార్పులు, చర్మంలో మార్పులు, మనల్ని మనమే గుర్తుపట్టలేనటువంటి స్థితికి వెళ్ళిపోతాం. సో దాన్ని పట్టుకుని వాళ్ళు ఏలాడుతున్నారు అందరూ, ఈ శరీరాన్ని పట్టుకుని, ఆకారాన్ని పట్టుకుని. ఆ ఆకారమే నేను అనుకుంటున్నాను, కానీ ఆకారము పర్మనెంట్ కాదు, అది మార్పులు చెందుతూనే ఉంటుంది. సో ఆకారానికి వెనకాల ఏముంది? ఆ ఆకారంలో వెనకాల ఒక జీవుడున్నాడు, అదే సెల్ఫ్. ఆ జీవుణ్ణి ఎప్పుడైతే పట్టుకుని అలాని ఆకారాన్ని మనం పట్టించుకోకూడదు అనట్లేదు. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. ఈ దేహమో దేవాలయం, దాన్ని చూసుకోవాలి. ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఆరోగ్యంతో కాపాడుకోవాలి దీన్ని, శరీరాన్ని కాపాడుకుంటూ లోపల ఒకడున్నాడు, ఒక జీవి అనేది ఉంది, ఒక జీవాత్మ అనేది ఉంది, ఆ సెల్ఫ్ అనేది ఉంది. ఈ self love ద్వారా ఆ జీవాత్మకి మనం కనెక్ట్ అవ్వడానికి చాలా సులువైన మార్గం. అసలు ఎంత సులువైన మార్గం అంటే మనం ఎన్నో యోగ ప్రక్రియలు, ఆసనాలు, ప్రాణాయామాలు ఇవన్నీ చేస్తాం. సునీతమ్మ అందుకని అవన్నీ ఏం చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఆటోమేటిక్గా ఆ లోపల మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నప్పుడు ఆ సెల్ఫ్ అనేది మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో ఇంకా మీరు బయట వాటి మీద డిపెండ్ అవ్వరు. బయట నుంచి ప్రేమ వస్తే బోనస్ అంటారు అమ్మ దాన్ని. లోపల ప్రిన్సిపల్ ఉంది, ఇక్కడ ప్రిన్సిపలే కదా మనకి మోర్ ఇంపార్టెంట్. బోనస్ అప్పుడప్పుడు ఏదో ten percent twelve percent,
Principal amount important.
కానీ మనం దాన్ని వదిలేస్తున్నాం.
వడ్డీ కోసం
పరిగెడుతున్నాము. సో ప్రిన్సిపల్ని పట్టుకో. ఆ ప్రిన్సిపల్ ఎక్కడుంది? ఇక్కడుంది. ఆ తర్వాత మీ భార్య నుంచో మీ పిల్లల నుంచో ప్రేమ వచ్చిందనుకోండి, అనుభవించండి, ఆనందించండి, అంతవరకే. కానీ అదే అని పట్టుకుని వేలాడడం మూలంగానే ఈ రోజున మనకి problem. So first problem is బాహ్యమైనటువంటి ప్రేమ కోసం మనం పాకులాడము. రెండవ ప్రాబ్లం ఏంటంటే మన అంతఃకరణలో మనలో మనము మనల్ని కింద చూపు చూసుకుంటుంటాం చాలాసార్లు. నేను దేనికి పనికిరానులే, నాకు ఈ శక్తి లేదులే, నాకు ఈ ఉద్యోగం రాదులే, నాకు ఆ you know తెలివితేటలు లేవులే అని నైంటీ పర్సెంట్ అసలు మనుషుల్ని మీరు రీసెర్చ్ చేసి చూస్తే కనుక ప్రతి మనిషి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వాడిని వాడు కించపరుచుకుంటూనే ఉంటాడు. ఇది biggest problem in the world. అందుకనే కృష్ణ భగవానుడు చెప్పాడు, ఉద్ధరేత్ ఆత్మనాత్మానాం ఆత్మానాం అవసాదయేత్. పట్టుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, బయట వాడెవడో వచ్చి నీకు చెప్పక్కర్లేదు నువ్వు గొప్ప అని, బయట ఇంకెవడో వచ్చి చెప్పక్కర్లేదు నువ్వు తెలివైన వాడు అని. నీకు నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు ఎలివేట్ చేసుకో ప్రతిరోజు. అది చేసుకుంటూ ఉంటే ఆ ఆత్మే నీకు బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుంది. ఇవాళ మీరు టీనేజర్స్లో చూడండి, నేను చాలా టీనేజర్స్తో యూత్తో వర్క్ చేస్తుంటాం, ఫ్రెండ్స్ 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 అని పరిగెడుతుంటారు. ఈవెన్ పెద్ద అయిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ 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 ఫ్రెండ్స్, పార్టీలు పార్టీలు పార్టీలు, ఆ ఫ్రెండ్ ఏదో అవుతుంది, ఆ ఫ్రెండ్ నుంచి ఏదో వస్తుంది, ఈ ఫ్రెండ్ ఏమిస్తారు ఆ ఫ్రెండ్ నీకు? ఇస్తారు, మంచిదే, ఫ్రెండ్స్ ఉండాలి, we are social animals, మనం అందరము సమాజంలో కలిసి బతకాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండ్ అవ్వాలి. కానీ ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఆత్మ. లోపల ఉన్నటువంటి ఆత్మతత్వం, నా సెల్ఫ్ నీ ఎప్పుడైతే నీకు బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడో, బయట ప్రపంచంలో నీకు ఎన్ని అనర్థాలు రానివ్వండి, ఎన్ని గొడవలు రానివ్వండి, ఎంతమంది నిన్ను దూషించండి, ఎంతమంది నిన్ను హింసించండి, మళ్ళీ స్వీట్ హోమ్. స్వీట్ హోమ్ ఎక్కడుంది? హృదయంలో ఉంది. ఆ హృదయం దగ్గరికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవరు ఏమన్నా కూడా మీకు మీరేంటో మీకు తెలిసిపోయింది. We don't have to depend on others for validation. ఇవాళ మనం ప్రస్ బ్రతుకుతున్నటువంటి సమాజంలో వ్యాలిడేషన్, ఓ వాడు బాగా మెచ్చుకున్నాడా, మెచ్చుకుంటే ఓ నేను గ్రేట్ అనమాట, కాసు పోతాం. అదే వాడు వచ్చి నాలుగు మాటలు అన్నాడు అనుకోండి, కుంగిపోతాం. ఎక్కడుంది మనకి స్థిరత్వం? స్థిరత్వం లేదు. ఇక స్థితప్రజ్ఞత అంటే అసలు ఎక్కడో అది, దాని గురించి అసలు తెలియదు. ఎప్పుడైతే మనిషి ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థితప్రజ్ఞత చతే, అంటే ఆత్మలో ఎప్పుడైతే సంతుష్టిగా ఉంటాడో, ఆత్మని ప్రేమిస్తూ తనని తను ప్రేమించుకుంటూ తన లోపల ఆ హృదయానికి కనెక్ట్ అవుతూ ఎప్పుడైతే మనిషి ఉంటాడో ఆటోమేటిక్గా మీకు ninety nine percent of the problems వెళ్ళిపోతాయి. అయితే దీనికి ఇంకొక చిన్న ట్రిక్ ఉంది. చాలామంది self love బాగానే ఉంది, కానీ ఒక చిన్న మిస్టేక్ కూడా చేస్తుంటారు. ఆ సెల్ఫ్లోకి వెళ్ళేప్పుడు ఇది చాలా కేర్ఫుల్గా ఉండాలి. సెల్ఫ్ సెంటర్డ్ అయిపోతుంటారు. స్వార్థం, సెల్ఫ్ సెంటర్డ్. సెల్ఫ్ సెంటర్డ్ అంటే నాకు మాత్రమే అనేటువంటి స్థితి, నేను మాత్రమే అనే స్థితి, అది సెల్ఫ్ సెంటర్డ్. అది కాదు. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మూలాన ఏమవుతుందంటే లోపల ఆ ఒక బ్యూటిఫుల్ ఆ హృదయంలో అంత ప్రేమ నిండుతుంది. ఆ ప్రేమ నిండినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు అది పంచండి.
ఆ ప్రేమనే గలుగుతాం.
That's it. ఇవాళ మీరు ఫస్ట్ చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు అమ్మాయి మాట చెప్పారనుకోండి, ఇది పక్కన పడేస్తారు. వీళ్ళు ఓ నేను నా పిల్లల్ని చూసుకోవాలి, నా భర్తను చూసుకోవాలి. చూసుకో అమ్మా, కాదనట్లేదు. ఫస్ట్ నిన్ను నువ్వు చూసుకుంటున్నావా లేదా, నీకు నువ్వు టైం ఇచ్చుకుంటున్నావా లేదా, నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావా లేదా. ఎప్పుడైతే అది స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా మీరు double triple hundred times more ప్రేమ ఇవ్వగలరు. ఎలాగైతే ఒక పుష్పము దానిలో సువాసన ఉందనుకోండి, ఎంతమందికైనా పుష్పం సువాసన పంచుతుంది. ఆ పుష్పంలో సువాసన లేదనుకోండి, దాన్ని ఎవరు పట్టించుకోరు. ఇవాళ మనల్ని మనల్ని పట్టించుకోకపోవడం మూలాన ఎవరు మనల్ని పట్టించుకోవడం లేదు. ఎప్పుడైతే మనల్ని మనం పట్టించుకుంటామో, మనకి మనం ఎప్పుడైతే సమయం కేటాయించుకుంటామో, మనకి మనం ఎప్పుడైతే ప్రేమ ఇచ్చుకుంటామో, ఆటోమేటిక్గా ప్రపంచం అంతా మీ దగ్గరికే పరిగె పరిగెత్తుకొస్తుంది. మన సనాతన ధర్మంలో చూస్తే ఎంతమంది ఋషులు, ఎంతోమంది యోగులు, ఎందుకని వాళ్ళ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో దగ్గరికి వచ్చేవాళ్ళు? ఎందుకంటే వాళ్ళు ఒక ప్యూర్ వైబ్రేషన్ ఆఫ్ లవ్ అయిపోయారు. ఆ ప్యూర్ why నీ శరీరంలో కణ కణము ప్రేమతో నింపేసుకుంటే నువ్వు నీకు తెలియకుండానే ఆ ప్రేమ ప్రకంపణాలు అనేవి వెళ్తూ ఉంటాయి, అందరూ నీ దగ్గరికి వస్తారు. కానీ మనం అది చేయకుండా లోపలంతా ఖాళీ పెట్టుకుని, లోపలంతా కుళ్ళు పెట్టుకుని, లోపలంతా కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు పెట్టుకుని మనం ఎక్కడి నుంచో ప్రేమ అంటే ఎవరిస్తారండి? లోపల శుద్ధి చేసుకుని ఆ ఆత్మని పట్టుకుని చక్కగా మీకు మీరు ఇలాగా హగ్ చేసుకుని, సునీతమ్మ మా అందరితో చేపిస్తారు ఇదే చక్కని ఆ మందస్మితి మందస్మిత ఆ స్మైల్ ఆ తీసుకొచ్చి హృదయం అంతా నింపుకోండి. మీరు మీకు మీరు ఒక చిన్న ప్రామిస్ ఇచ్చుకోండి, మీకు మీరే. మీ పేరు తీసుకోండి, సుమన్ నా పేరు, మీ పేరు మీరు తీసుకోండి. I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. I respect you, నేను నిన్ను గౌరవిస్తున్నాను. నేను నిన్ను చక్కగా చూసుకుంటాను, నేను నీతో ఉంటాను. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నిన్ను మాత్రం నేను వదలను అని మీరు రోజుకి కనీసం రెండు నిమిషాలు, వీలైతే ఇరవై నిమిషాలు మీరు ఉండండి. మీకు తెలియకుండా ఇదే ఒక ధ్యానం అయిపోతుంది. మీరు వేరే కూర్చుని ఇంకా ధ్యానం చేయక్కర్లేదు. ఈ స్థితిలోనే మీరు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు లోపలికి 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 వెళ్తూ ఉండండి. ఏవో వస్తుంటాయి పనికిరాని చెత్త, పక్కన పెట్టేసేసి మళ్ళీ నన్ను నేను ప్రేమిస్తున్నాను అని మీరు తెలియకుండా లోపల లోపలికి వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా జీవితమే ప్రేమమయంగా మారిపోతుంది. ఆ ప్యూర్ లవ్ అని అంటాం చూసారా మనం. ఇవాళ సునీతమ్మ అంటారు, ఈ ప్రపంచంలో ఇవాళ కావాల్సింది ఒకటే ఒకటి, ప్యూర్ అన్కండిషనల్ లవ్. ఆ పవిత్రమైనటువంటి పరిపూర్ణమైనటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ కావాలి. అది ఇస్తే ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటినీ మనం తొలగించుకోవచ్చు. అదే self love.
Thank you అండి. చాలా అద్భుతంగా self love గురించి మాకు అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you. నమస్కారం.